చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వారిని మనం ఆదరించాల్సినటువంటి అప్రోచ్ అయిన వెంటనే ఇంకా నెక్స్ట్ ప్రింటింగ్ వాళ్ళతో మాట్లాడడం, ప్రింట్ చేయించడం, తర్వాత కొత్తగా డిఈఓ గారు మనకు ఛార్జ్ తీసుకోవడంతో నిన్ననే మా పాఠశాలలోనే వాటిని ఆవిష్కరించి ఇంకా ఆలస్యం చేయకూడదు, ఎందుకంటే రేపు SA1 exams 24 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఈలోపు పిల్లల చేతుల్లో ఆ పుస్తకం ఉంటే రేపు SA1కు కొంత లబ్ధి చేకూరుతుంది. సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని రాబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్ లోపల విద్యార్థులు ఉన్నతమైనటువంటి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి భావించాను. ఇక్కడ మనకు బయట దొరికేటువంటి స్టడీ మెటీరియల్స్ మనం చూస్తుంటాం. బాగా ఒక 300, 350 పేజీలతో కూడినటువంటి స్టడీ మెటీరియల్ ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటి అని మనకు డౌట్. అయితే అక్కడికి ఇక్కడికి ఒక చిన్న తేడా ఏంటంటే దీంట్లో అత్యంత ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అంటే ఈ మెటీరియల్ను మనం కంప్లీట్గా అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకొని సొంతంగా ఆలోచించి రాసే నైపుణ్యాన్ని మనమే పెంపొందించుకోవాలి. నువ్వు ఎంత పెద్ద మెటీరియల్, 300 పేజీలు కాదు 800 పేజీల స్టడీ మెటీరియల్ చదివినా అందులో ఉన్నది ఉన్నట్టుగా ప్రశ్న మనకి ఎగ్జామ్లో రాదు. ప్రశ్న స్వరూపం మారుతుంది, స్వభావం అదే ఉంటుంది. ఆకారం ఒక్కటే చేంజ్, కానీ స్వభావం అదే ఉంటుంది. కాబట్టి ఆ స్వభావం ఏంటి అనేటువంటి విషయాన్ని మీరు అవగాహన చేసుకోవాలి. మన పాఠ్యపుస్తకాలన్నీ కూడా నూతనంగా మారినటువంటి విద్యా విధానంలో సిసి మెథడ్లో పాఠ్యపుస్తకాలను అవగాహన చేసుకొని చదవాలి. బట్టి బట్టి చదివితే రావు. కాబట్టి కంప్లీట్ ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠ్యాంశాలను శ్రద్ధగా విని అవగాహన చేసుకొని దాన్ని మీరు ఎన్లార్జ్ చేసుకొని రాయాల్సినటువంటి విధానాన్ని మీరు అవలంబించుకోవాలని చెప్పేసి సందర్భంగా మరీ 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 తెలియజేస్తున్నా. అక్కడ ఒక ఉదాహరణకి ఒక సంధిని గురించి నేను ఒక ఎగ్జాంపుల్గా, అంటే ఒక సూత్రం ఇచ్చి ఒక 4 ఎగ్జాంపుల్స్ ఇచ్చింటా.